బొంగుల కూర ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? బొంగుల కూర, ఈ బొంగుల కూర కోసం ఇవాళ దట్టమైన అడవికి వచ్చినాము. బొంగుల కూర ఎట్లుంటుంది, ఎట్లా వండుకుంటారు మొత్తం చూపిస్తాము. ఈ వీడియోని పూర్తిగా చూడండి. తెలుగులో మంచిగా చెప్పాలంటే బతంగింతే కాకు
కంక పిల్లలు.
కంక పిల్లలు అంటారు. ఇక నా లాంగ్వేజ్ నా లాంగ్వేజ్లో ఏమో బొంగుల కూర. సో బొంగుల కూర కోసం అయితే దట్టమైన అడవికి వచ్చినాము, వెతుకుతున్నాము. సంచి పట్టుకొని వచ్చిన. నిన్న ఈ పుట్ట గొడుగుల కూర తిన్నాము. ఇవాళ ఇక బొంగుల కూర ఎట్లయినా చేసి దొరకబెట్టుడే. బొంగుల కూర, బొంగులు ఎక్కడైతే ఉంటాయో అక్కడికి పోవాలి. ఇక్కడ కూడా లేవు. దట్టమైన అడవిలో ఉన్నాము, ఇక్కడ కనిపిస్తలేవు. ఇంతకు ముందు కూడా తిరిగినాము, చూసినాం, వీడియో తీయలేకని చాలా చూసినాం కిందికి పోయి. ఇట్లుంది పరిస్థితి. యాక్చువల్లీ జూన్లో ఉండాలి కానీ దొరుకుతలేవు. ఒకవేళ ఇవాళ దొరకకపోయినా ఇక పక్క ఏదో ఒక రోజు దొరకబెట్టి మీకు మళ్ళీ చూపిస్తాము. నాకు తెలిసి మేము వెతికి వెతికి కలిసిపోయినాం, దొరకాయి అనుకుంటా ఈ బొంగుల కూర. సార్ చూడండి, ఎక్కడ కనిపిస్తలేవు. పరేషాన్ ఉంది, ఇక దొరికేటట్టు లేవు. బాను పుడిసేయలే,
ఇప్పుడు చేయలేందా ఈయన మళ్ళీ మాకు ఇక్కడ.
దొరుకుతలేవు. ఇక వెతుక్కుంటా పో, ఇక ఇంటికి వెళ్ళుడే. అదృష్టం కొద్ది దొరికితే మంచిదే. కనిపిస్తలేవు. బొంగులు ఎక్కడైతే ఉంటాయో అక్కడనే ఉంటాయి. కంక పిల్లలు అంటారు.
ఇవే ఇవే లాస్ట్ దొరకాయి, ఇంటికి పోవుడు. పక్క ఏదో ఒకరోజు దొరకబెట్టి మీకు చూపిస్తాము. బొంగుల కూర ఎట్లుంటుంది, ఎట్లా వండుకుంటారు మొత్తం చూపిస్తాము. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Tribe Village Channelని పక్క యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసి పక్క పొంటి ఉన్న గంటను గట్టిగా దంచుండ్రి.